ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పేద బలహీన వర్గాల కుటుంబాలను ఆదుకోవడమే నూరుల్లా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని ఆ సంస్థ అధినేత అద్బుల్ సుహాన్ తెలియజేశారు. మండల కేంద్రమైన ఒంటిమిట్ట గ్రామ శివారులో ఉన్న నూరుల్లా ఇస్లాం ట్రస్ట్ నందు మౌజానులకు, ఇమాంలకు, నిరుపేద కుటుంబాలకు, వృద్ధులకు, వికలాంగులకు ఆర్థికంగా ఆదుకున్నారు. ఈ సందర్భంగా సంస్థ అధినేత అబ్దుల్ సుహాన్ మాట్లాడుతూ అల్లా అనుగ్రహంతో పెన్షన్ కార్యక్రమం వికలాంగులకు, వృద్ధులకు, ఇమాంలకు పంపిణీ చేశామని, నిరుపేద కుటుంబాలను ఆదుకోవడమే ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశమని, కుల మత తేడాలు లేకుండా సర్వోజన సుఖినోభవంతు అంటూ పంపిణీ కార్యక్రమం చేశారని అన్నారు. ఆ ప్రాంత నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలు మాట్లాడుతూ మా కుటుంబంలో ఏ సమస్య వచ్చినా వివాహ శుభ కార్యక్రమాల్లో మా కుటుంబాలకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని, ప్రతి నెల ఆర్థికంగా ఆదుకుంటున్నారని మహిళలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒంటిమిట్ట, సిద్ధోటం, నందలూరు, రాజంపేట, కోడూరు తదితర పల్లె ప్రాంతాల వాసులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, Rajampet division incharge Ravibabu.
हाफिज अनवर साहब दिया हूँ, देखो भेजा, हम भी जाते थे देखो। हाफिज रफ़ी साहब अली नगर, हाफिज हैदर अली साहब ఒంటిమిట్ట, अनवर ने हैदर अली लेकिन दिए साहब हैं। महबूब बादशाह साहब राजपल्ली, अबू बकर सिद्दीक सीतापुरम, मौलवी मुनव्वर आलम सिद्धवटम, हाफिज शाह साहब सिद्धवटम, इंशाअल्लाह हफ्ते मशहूरी अंसारी मोहम्मदपल्ली, छोड़ो। हाफिज बिलाल आए नहीं हाफिज मोहम्मद हुज़ैफा नरसनगारपल्ली आया नहीं है, नहीं वो इमाम नहीं वहाँ वहाँ पर से ఒంటిమిట్ట वहाँ पर शादी को गुजर गया। ఎస్ ఖాదరవల్లి ఒంటిమిట్ట, तुम्हारा नाम क्या है? मुझे पढ़ा नहीं पढ़ा। ఖాదరవల్లి ఒంటిమిట్ట आओ भाई। शेख मदार वाले सिद्धवटम, ఈ పెద్ద పెద్ద పట్టి పెద్ద హుసేన్ చింతకుంట, షేక్ గౌస్ కడప, ये सब नाश्ते के इंतजाम है, खा ले लीजिए। और काम तो करते हुए रोज रोज डाल दो, ये कोशिश करो, हो जाता। और खाली दो, खालिद कहाँ है? खालिद दो। जरा एक तो 1000 रुपये दे डालो। तो काम करो भाई।
नहीं दिया तो?
नहीं तो मैं देता हूँ, मेरे को बता दो।
पहले ही दिया लो, नहीं दिया क्या करना?
ये मैं आया ना भाई, देने के लिए।
कितने साल के? हर नमाज, हर दिन पूछता हूँ। वो देने के हिसाब नहीं हुआ कारी साहब।
तो हाफिज अब्दुल कादिर साहब आए नहीं भैया? हाँ? उनको 1500 दे दिया वो, एक पाँच में दोनों को दे दिया, दो बच्चों को। याकूब है कहाँ? याकूब का और भाई है साहब, उसको बुलाओ, फिर बोले ना, उनको तुम्हें देना को, उनको देना बच्चों को, तुम्हें पास रख लेते, उसके माँ बाप को बोलता तो ये करो। ठीक है। हाफिज मोहम्मद बादशाह। कितने बच्चे हैं उनके पास? बच्चे हैं। कोई दूसरे बच्चे हैं। अल्लाह देगा इंशाअल्लाह। कोई नहीं दूसरे। अंडा भैया, बच्चे भैया, असदुल्ला। और हाफिज जिलान साहब नंद्याल। और इस्माइल कड़पा। कहाँ है इस्माइल? बाथरूम में है क्या? दो डाल को आ जा। बिलाल सालाबाद। इनका 100-100 रुपये पकड़ना किताब उनसे। और अब्दुल्ला कड़पा, कौन अब्దుల్లా? अब्दुल्ला और अली कड़पा। नौ मुस्लिम बच्चे। రహమతుల్లా కడప. ఈ నెల నుంచి పిల్లకాయల మద్రసాలు చదివే పిల్లకాయల తల్లిదండ్రులు పిల్లకాయల మద్రసా తరఫున 5,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తాము. తల్లి లేరు, అనాథలు, చాలా పేదరికం అటువంటి వాళ్ళకు కూడా ఇస్తాము. क्या नाम है? రహమతుల్లా.
అల్లాహ్ యొక్క దయ అనుగ్రహంతో ఈరోజు పేదల యొక్క పంపిణీ కార్యక్రమం జరిగింది.
అల్లా అనుగ్రహము, పెన్షన్లు వితంతువులకు, పేదలకు అందరికీ, అట్లనే ఇమాములకు, మౌజన్లకు, మక్తబుల వాళ్లకు, అట్నే ఈ నెల నుంచి ఎవరైతే మద్రసాలో ట్రస్ట్లో చదివే పిల్లలు భర్త తల్లి లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు, తండ్రులు లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు, అనాథలుగా ఉన్నారు. అటువంటి వారికి వాటి కుటుంబ పోషణ కొరకు, ఇంటి కొరకు ఒక నెల, ప్రతి ఒక్క నెల 500 రూపాయలు ఇన్షాల్లా ఇవ్వడం జరిగింది ఈ నెల నుంచి. ఇన్షాల్లా ఇది కంటిన్యూగా ఆ అనాథ పిల్లలకు ఇన్షాల్లా మద్రసా తరపు నుంచి సాయం చేయాలని సంకల్పం ఉన్నది. ఈ దానంలోనే చాలా మేలున్నది, దానంలో రక్షణ ఉన్నది, దానం వలన అభివృద్ధి ఉన్నది, దానం వలన ఇహపరలోక జయం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్షా అల్లా దాన ధర్మ కార్యక్రమాల్లో తన సాటి సోదరులను తన యొక్క కష్టాలుగా భావించి సాయం చేయడంలోని ఇహపరలోకం యొక్క సుఖాలు ఉన్నాయి. దీని మీద ప్రతి ఒక్కరూ కూడా ఆచరించే శక్తిని మనకు దేవుడు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాను.